అందరికీ నమస్కారం అండి. చంద్రబాబు గారు ఫ్రీ బస్ పెట్టారు కదండి. చంద్రబాబు గారు ఫ్రీ బస్ పెట్టిన ఇన్నాళ్ళకి నేను ఈ ఫ్రీ బస్ని యూజ్ చేసుకున్నానండి. మీలో ఎంతమంది ఈ ఫ్రీ బస్ని యూజ్ చేసుకున్నారో వాళ్ళందరూ లైక్ చేయండి. ఈ ఫ్రీ బస్ ముఖ్యంగా స్టూడెంట్స్కి అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. ముఖ్యంగా ఉద్యోగం చేసే మహిళలు ఆ ఊరు నుంచి ఈ ఊరికి తిరుగుతూ ఉంటారు కదండి, వాళ్ళకైతే ఇంకా బాగా ఉపయోగపడుతుందండి. చంద్రబాబు గారు ఇలా ఫ్రీ బస్ పెడతాం వల్ల మహిళ మహిళలందరికీ చాలా ఉపయోగపడుతుందండి. కాలేజీకి వెళ్ళే స్టూడెంట్స్ అయితే బాగా యూజ్ చేసుకుంటున్నారండి. నేను ఎక్కిన బస్సు అయితే మొత్తం అందరూ స్టూడెంట్సేనండి. ఆధార్ కార్డు చూపిస్తున్నారు, అంతే ఎక్కేస్తున్నారండి బస్సు. జెంట్స్ అయితే మాకు కూడా టికెట్ రేట్లు సగానికి తగ్గించాలని చాలామంది కోరుకుంటున్నారండి. దీనిలో భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. మీరేమంటారో కామెంట్ చేయండి. ఫ్రీ బస్సు మీకు ఎంతవరకు ఉపయోగపడిందో కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నాక లైక్ చేసి సపోర్ట్ చేయండి. రామచంద్రపురం కోడలి పిల్ల మీ ఇంటి పిల్లండోయ్.